Breaking news చూస్తున్నాం. janwada farmhouse పై హైడ్రా నజర్ పెట్టింది. ఫామ్ హౌస్కు వెళ్లిన ఇరిగేషన్ అధికారులు పరిశీలించారు. చట్టవిరుద్ధంగా ఫామ్ హౌస్ నిర్మాణం ఉందని ఆరోపణల నేపథ్యంలో ఇరిగేషన్ అధికారులు పరిశీలించారు. ఫామ్ హౌస్ సర్వేను అధికారులు పూర్తి చేశారు. janwada farmhouse పై హైడ్రా నజర్ పెట్టింది. ఫామ్ హౌస్కు వెళ్లిన ఇరిగేషన్ అధికారులు పరిశీలించారు. చట్టవిరుద్ధంగా ఫామ్ హౌస్ నిర్మాణం ఉందని ఆరోపణల నేపథ్యంలో ఇరిగేషన్ అధికారులు పరిశీలించారు. ఫామ్ హౌస్ సర్వేను అధికారులు పూర్తి చేశారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి వేణు అందిస్తారు. వేణు, చెప్పండి, janwada farmhouse అధికారులు పరిశీలించినట్టు తెలుస్తుంది. దీని మీద అప్డేట్ ఏంటి?
janwada farmhouse గత కొద్ది రోజులుగా ఏదైతే గండిపేటకు సంబంధించి బఫర్ జోన్ లో నిర్మించారని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం జరిగింది. ఇక ఈ ఆరోపణలు రావడంతో ఈ రోజు ఇరిగేషన్ అలాగే రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు ఈ janwada farmhouse ను వెళ్లి అక్కడ కొలతలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ ఏదైతే గత కొద్ది రోజులుగా ఈ పూర్తిగా కూడా ఈ ఫామ్ హౌస్ అనేది ఆ గండిపేట జలాశయానికి సమీపంలో నిర్మించారు. ఇది అక్రమ కట్టడం అని చెప్పి ఒకవైపు పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ నేపథ్యంలో గత కొద్ది రోజుల కిందటే ఆ ఈ ప్రదీప్ అనే అతను కూడా హైకోర్టుని ఆశ్రయించారు. ఈ ఫామ్ హౌస్ ను కూల్చివేయకుండా స్టే ఇవ్వాలి అని చెప్పి కూడా గత కొద్ది రోజుల కిందటే హైకోర్టుని ప్రదీప్ అనే వ్యక్తి కూడా ఆశ్రయించడం జరిగింది. ఇక ఈ ఈ నేపథ్యంలో ఒకవైపు ఈ ఈ ఈ ఇష్యూ కోర్టులో ఉండగానే ఈ రోజు మాత్రం ఆ ఇటు రెవెన్యూ అలాగే ఇరిగేషన్ అధికారులు ఈ ఫామ్ హౌస్ ఎంత పరిధిలో ఉంది ఏంటి, ముఖ్యంగా ఆ ఏదైతే బఫర్ జోన్ లో ఎంతవరకు వచ్చింది అనే దానిపైన కూడా క్లారిటీ తీసుకునేందుకు అధికారులు ఈ janwada farmhouse ను కూడా మొత్తం కూడా కొలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ ఒకవైపు హైడ్రా అధికారులు గత కొద్ది రోజులుగా గండిపేట అలాగే గండిపేట పరిసర ప్రాంతాల్లో ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటన్నిటిని వరుసగా కూల్చుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ నేపథ్యంలో ఆ గత కొద్ది రోజుల కిందట ktr కూడా చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. నేను ఆ, ఏదైతే ఈ ఫామ్ హౌస్ ఉందో ఇది నేను లీజుకు తీసుకొని ఉంటున్నాను, నా మిత్రుడు ఏమైనా అక్రమాలకు పాల్పడి ఉంటే ఖచ్చితంగా దీన్ని అవసరమైతే కూల్చివేయవచ్చు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ ఈ ఈ నేపథ్యంలో ఈ రోజు ఆ ఇటు ఇరిగేషన్ అధికారులు అలాగే రెవెన్యూ అధికారులు దీన్ని పూర్తి స్థాయిలో కొలతలు తీసుకోవడం కూడా ఇప్పుడు చర్చనీయాంశమైంది.
Okay, right Venu, thank you for updates.